నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. అలాగే 50 సంవత్సరాల తర్వాత మన జీవితంలోని ఆ బుధుని యొక్క అనుగ్రహంతోటి మన జీవితంలో అనేక రకమైనటువంటి ప్రయోజనాలు పొందగలిగే అవకాశం ఉంది. అలాగే మనం నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు. అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం వీళ్ళందరికీ కూడా పాదాల పరంగా, నక్షత్రాల పరంగా కూడా మన జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మన జీవితంలో ఎలాంటి ఆశయాలు నెరవేర్చుకోగలుగుతున్నాం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే మనకి అందరికీ తెలిసిందే, బుధుడు క్షీణదశలోనే మనకి కుంభరాశిలోనే నడుస్తున్నాడు. ఈ ప్రెజెంట్ నడవడంతోటి మనకి ఈ ఈ ద్వాదశ రాశుల్లోని మరి ముఖ్యంగా మనకి 3 రాశుల వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఈ బుధానుగ్రహంతో మనకి లభిస్తుంది. అందులో ముఖ్యంగా కర్కాటక రాశి వారికి, అలాగే కన్యా రాశి వారికి, అలాగే ధనుసు రాశి వారికి. ముందుగా మనం కర్కాటక రాశి చెప్పుకున్నాం, అలాగే కన్యా రాశికి చెప్పుకున్నాం. ఇప్పుడు ధనుసు రాశి కోసం కూడా చెప్పుకుందాం. చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఆ భగవంతుడు, ఆ బుధుడు ఎందుకంటే నవగ్రహాల్లో మనకి ఎప్పుడు కూడా మనకు తెలిసిందే బుధుని యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మాత్రం ఇటు వ్యాపార రంగంలో అద్భుతమైనటువంటి విజయాలు సాధించగలుగుతాం. మరి ముఖ్యంగా పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా చదువుతారు. అలాగే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే పిల్లలకి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం కానీ, మ్యారేజ్‌లు అవ్వడం గానీ, అలాగే వ్యవసాయం చేస్తున్న వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలగడం గానీ, ఇటు ఆరోగ్యం బావుండడం గానీ, ఇటు వ్యాపారస్తులకైతే ఇంకా అద్భుతంగా ఉంటుంది బుధుని యొక్క బలంతోటి. ఇలా అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఇచ్చేటువంటి బుధుడు, బుధుని యొక్క అనుగ్రహంతోటి 50 ఏళ్ళ తర్వాత ధనుసు రాశి వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా అవన్నీ కూడా మనం చాలా చక్కగా ఏ ఏ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి అనేది ఈ వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మనం మూలా నక్షత్రం వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఉన్నవారికి ఎడ్యుకేషన్ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు ఎంతైతే కష్టపడి చదువుతున్నారో ఆ చదువుకి తగ్గట్టుగానే వాళ్ళు 100% వాళ్ళు మార్కులు సాధించుకోగలుగుతారు. వాళ్ళు అనుకునేటువంటి క్యాంపస్‌లో సీట్ సాధించుకోగలుగుతారు. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కొంచెం కొంచెం అంటే కొంతమంది చదువుతుంటారు, కొంతమంది చదవరు, కొంతమంది మీడియంగా ఉంటారు. కానీ వీరందరికీ కూడా ఒక మంచి మార్కులతోటి, ఒక మంచి పర్సెంటేజ్ అనేవి మార్కులతోటి వాళ్ళు పాస్ అవుతారు. అంటే వాళ్ళు కష్టపడుతున్నారు. కష్టపడి చదువుకి తో పాటుగా ఇటు భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఉండాలి కదండీ! అటువంటి భగవంతుని యొక్క అనుగ్రహంతోటి కాకుండా ఇటు గ్రహాల తాలూకా బలంతో కూడా అనుగ్రహం, బుధుని యొక్క అనుగ్రహంతో కూడా పిల్లల మేధోశక్తి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దానివల్ల చాలా అద్భుతమైనటువంటి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. అంటే మంచి కంపెనీల్లోని ఇటు గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ, ఇటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో గానీ, ఇటు ప్రైవేట్ రంగంలో గానీ, వాళ్ళు పెట్టుకున్నటువంటి రెజ్యూమ్స్‌కి తగ్గ మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. అలాగే చాలా కాలం నుంచి కూడా వాళ్ళు ఈ మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారు. మెయిన్ థింగ్ అది కొంచెం మ్యారేజ్ సంబంధాలనేవి సెట్ అవ్వటం లేదు. దగ్గరగా వచ్చి సెట్ అవ్వటం లేదు. ఎందువల్ల డిస్టర్బ్ అవుతుంది. అలాంటి వారికి కూడా ఈ సంవత్సరం అనేది మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా వాళ్ళకి మ్యారేజ్ కూడా ఈ సంవత్సరం వాళ్ళకి జరిగే అవకాశాలున్నాయి. మరి ముఖ్యంగా మూలా నక్షత్రం వాళ్ళకి వ్యాపార రంగంలో ఉన్న వారికైతే మాత్రం కొంచెం డిస్టర్బెన్స్‌గా ఉంది. గత 2 ఇయర్స్ నుంచి కూడా వ్యాపారాలనేవి సరిగ్గా జరగటం లేదు. ప్రతీది కూడా ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్, మనసంతా బాగోలేకపోవడం, అసలు ఏంటి నాకే ఇలా జరుగుతుందా? అందరికీ ఇలాగే జరుగుతుందా? ఏంటి డిస్టర్బెన్స్? మన ఇంట్లో డిస్టర్బెన్స్, పిల్లల విషయంలో చూసుకుంటే ఏదో రకమైన ఆందోళన, ఇవన్నీ నాకేనా ఉన్నాయనేటువంటి మూలా నక్షత్రం వాళ్ళకి ఇవన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇప్పటిదాకా మీ జీవితంలో ఏదైతే నెగెటివ్‌గా జరిగిందో అదంతా తొలగిపోయి ఇక్కడి నుంచి అంతా కూడా పాజిటివ్‌గా జరిగే అవకాశాలున్నాయి. వాళ్ళ జీవితంలో సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుందండి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా బిజినెస్‌లో పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ బుధుని యొక్క అనుగ్రహంతోటి మంచి లాభాలు సాధించుకోగలుగుతారు. అలాగే దీనికి తోడుగా వాళ్ళు ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కొంచెం డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో అదన్నీ కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోయి చాలా అన్యోన్యంగా ఉండే అవకాశం ఉంది. పిల్లలు కూడా మంచి మార్కులతోటి, మంచి పర్సెంటేజ్‌తోటి పాస్ అవ్వడమే కాకుండా ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయి. దీనికి తోడుగా వాళ్ళు వ్యవసాయ రంగంలో ఎవరైతే ఉన్నారో పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు, వాళ్ళకు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గత 2 ఇయర్స్ నుంచి కూడా లాభాలు కూడా అంతగా ఆర్జించలేకపోతున్నారు. ఈ సంవత్సరం వాళ్ళు మంచి లాభాలు కూడా ఆర్జించే అవకాశం ఉంది. అలాగే వ్యాపార రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి వ్యాపార రంగంలో కొత్తగా నూతన వ్యాపారం పెడదాము, కొంచెం ఎస్టాబ్లిష్ చేసుకుందాం, బిజినెస్‌ని కొంచెం ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. ఇటు బుధుని యొక్క అనుగ్రహంతో పాటుగా వ్యాపారంలో మన లాభాలు చూడే అవకాశం ఉంది. వ్యాపారాన్ని పెంచుకునే అవకాశం ఉంది. అలాగే పార్ట్నర్‌షిప్ ద్వారా గాని, లేదంటే కొత్తగా వ్యాపారం ఏదైనా పెడదాం అనుకునేటువంటి వారికి కూడా ఇది ఒక మంచి సమయం. అలాగే గృహిణులు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి ఇబ్బందులు పడుతుంటారో వారికి కూడా ఈ అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి చాలా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. అలాగే కొత్తగా వ్యాపారం పెడదామని చెప్పి ఏదో వేడి నీళ్ళకి చల్లనీళ్ళట్టుగా కొంచెం భర్తకి కూడా చిన్న సహాయం చేద్దాం మన వంతుగా అని చెప్పి పాపం ఈ స్త్రీలు ఎవరైతే ఉన్నారో చిన్న అంటే ఆన్‌లైన్ బిజినెస్‌లో సారీస్ పెడదామనో, లేదంటే కొంచెం 1 గ్రామ్ గోల్డ్ వ్యాపారం చేసుకుందాం, లేదంటే చిన్న బ్యూటీ పార్లర్ పెడదామనో, లేదంటే చిన్న స్టిచ్చింగ్ వ్యాపారం పెడదామనో, ఏదో చిన్న ఆశ అంటూ ఉంటుంది. అది ఏదైతే పెడదాం అనుకుంటున్నారో మీరు 100% పెట్టండి. ఇక నుంచి ఎందుకంటే బుధుడు వ్యాపారానికి మూలకారకుడు బుధుడు కూడా మీరు అద్భుతంగా బుధుని యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి మీరు వ్యాపారంలో కూడా విజయం సాధించుకోగలుగుతారు. అలాగే మీ పేరు మీద వ్యాపారం మొదలుపెట్టినట్లయితే మాత్రం ఇంకా అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలు సాధించగలుగుతారు. కొద్ది మొత్తంలో పెట్టుబడి పెట్టుకుంటే అది నెమ్మ నెమ్మదిగా, నెమ్మ నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళినట్లయితే మాత్రం మీరు లాభాలు బాగా ఆర్జించగలుగుతారు. అలాగే మీ కుటుంబ సహకారం కూడా మీతో చాలా చక్కగా ఉంటుంది. మీకు ఇటు కుటుంబ సహకారం, ఇటు బుధానుగ్రహం, ఇటు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మీరు పెట్టేటటువంటి వ్యాపారాన్ని నెమ్మ నెమ్మదిగా అంచెలంచెలుగా అది డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలే కదా అని వదిలేయకండి. కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టినట్లయితే మాత్రం 2025 మార్చి నుంచి కూడా మనకి ఈ పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా చాలా అద్భుతంగా బాగుంది. ఇటు ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకు బాగుంది. ఇటు వ్యాపార పరంగా ఆ భర్తకి బాగుంది. అలాగే గృహిణుల పరంగా ఆరోగ్యపరంగా బాగుంది. ఇటు పిల్లలకి వివాహ సంబంధాలు రావడం కానీ, ఇటు మ్యారేజ్ అవ్వడం కానీ, అలాగే ఉద్యోగ అవకాశాలు రావడం కానీ అంతా కూడా చాలా చక్కగా ఉంది మనకి ధనుసు రాశి వాళ్ళందరికీ చూసుకున్నా సరే. అలాగే తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా ఓవరాల్‌గా చాలా పిల్లలకి కానీ, ఎడ్యుకేషన్ పరంగా గానీ, ఉద్యోగాల పరంగా గానీ, అన్ని పరంగా కూడా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే ఇటు మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి అన్ని విధాలుగా ఇటు డబ్బు విషయంలో గానీ, ఇటు ఆదాయం, ఇటు మన కష్టానికి పడ్డటువంటి ఫలితాన్ని సాధించుకోగలుగుతాము. దీనికి తోడుగా మన కుటుంబం మీద చిన్న నరఘోష, నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుందని మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాను. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకి ఏదైనా సరే ఉండొచ్చు కానీ నరఘోష, నరదిష్టి వల్ల మన కుటుంబంలో ఇప్పుడు దాకా ఎంతైతే సంపాదించుకున్నామో అది కోల్పోతాము. ఆరోగ్యాలు కోల్పోతాము. ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో డిస్టర్బెన్స్ వస్తది. మనశ్శాంతి ఉండదు. ఏంటి ఎవరి గోల తగిలేసి మా కుటుంబం ఎలాగైపోయిందని చెప్పి మనం బాధపడుతూ ఉంటుంటాం ఒక్కొక్కసారి. అంటే అంతటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు కూడా ఒక్కొక్కసారి కలుగజేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మీకు అందరికీ తెలిసిందని వీడియోలో చెప్తుంటాను. ప్రతి మంగళవారం కూడా మీరు ఏం భయపడాల్సిన పని లేదు. ఇదొక అద్భుతమైనటువంటి పరిష్కారం. ప్రతి మంగళవారం కూడా మీకు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో గాని, కుంకుమతో గాని రాసుకెళ్ళి మీకు దండ కట్టడం వస్తే దండ కట్టండి. లేని పక్షంలోనే కొన్ని ఆకులు తీసుకెళ్ళిపోయి ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టడం. అలాగే మీ కుటుంబం పేరు మీద అభిషేకాలు చేయించుకోవడం. అలాగే హనుమంతుని ఎదురుగా కూర్చొని మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని చెప్పి మీరు జపం చేసుకున్నా సరే చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. మన మీద, మన కుటుంబం మీద ఏదైనా నరఘోష, నరదిష్టి, ఏదైనా జలసి మన కుటుంబం మీద ఏడవడం అనుకోండి, ఏదున్నా సరే మనకు హనుమంతుని యొక్క కృప, ఆంజనేయ స్వామి మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటాడు. ఆ శ్రీరాముడు కూడా మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటాడు. మీరు ఏ మాత్రం కూడా బాధపడవలసిన పని లేదు. అంతా భగవంతుడే చూసుకుంటాడు. అంతా భగవంతుని యొక్క భారం మీద వదిలేయండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇటు ఆధ్యాత్మికంగా ఇటు మీరు కష్టపడినా సరే మీకు చాలా అద్భుతమైన ప్రయోజనాలు హనుమంతుడు, ఆ శ్రీరాముడు మీకు ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉండి మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా శ్రీరామ రక్షలాగా కాపాడుతూ ఉంటారు. అందుకే నేను ప్రతి ఒక్కరికి కూడా ధనుసు రాశి వాళ్ళందరికీ చెప్తుంటాను. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. దర్శనాలు చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీకు ఎక్కువగా ఈ నరఘోష, నరపీడ, అలాగే ఈ మీ మీద ఏడుపు అనేది ఎక్కువగా ఉంటుంటదండి. అది ఫ్రెండ్ సర్కిల్ అవ్వనివ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, మన అవ్వచ్చు, అందరూ ఎవరి వల్ల అవనివ్వచ్చు. దానివల్ల మన కుటుంబంలో డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ డిస్టర్బెన్స్ అంతా కూడా పోయి సుఖ సంతోషాలుగా మన కుటుంబంలోని అంతా కూడా చాలా ఇంప్రూవ్‌మెంట్ అవుతాము. మంచి లాభాల్లోకి వస్తాము. గృహాలు కొనుక్కుంటాము, వస్తువులు కొనుక్కోగలుగుతాము, స్థలాలు కొనుక్కోగలుగుతాము, పిల్లలకి మంచి చదువులు చెప్పించుకోగలుగుతాము. చాలా అద్భుతంగా బావుంటుంది మార్చి నుంచి కూడా మనకి ధనుసు రాశి వాళ్ళకి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాము. చాలా అద్భుతమైన పరిష్కారాలతో కూడినటువంటి వీడియోలు చేసుకుందాం. మన జీవితంలో మనం ముందుకెళ్ళడానికి, మన జీవితంలో ఎత్తుకు ఎదగడానికి మనకి ఎలా ఉంటుంది, ఏంటని తెలుసుకోవడానికి నా వీడియోలు చూడడానికి మీరు దయచేసి నా ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అద్భుతమైన వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.